హాయ్ అండి, welcome back to our channel R D cooking baking vlogs. మా ఫ్రెండు మఫిన్స్ కావాలని అడిగింది, తన కోసమని నేనైతే ఇప్పుడు మఫిన్స్ చేయబోతున్నాను. తను గోధుమ పిండి మఫిన్స్ అయితే కావాలన్నది. ఇంకా మా పిల్లలు కూడా ఎలాగో తింటారు కదా అని ఇద్దరికి కలిపి కొంచెం ఎక్స్ట్రానే చేయబోతున్నాను. ఇంకా దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేయండి మీరు కూడా. ఇక్కడ నేను ఇంకా ఒక బౌల్ అయితే తీసుకున్నాను బ్యాటర్ కలుపుకోవటానికి. అలాగే muffins liners and paper cups అయితే తీసుకున్నాను. నా దగ్గర సిక్స్ వచ్చినదే మఫిన్స్ మౌల్డ్ అయితే ఉంది, అందులో కొన్ని చేస్తాను, ఇంకా మిగతావి ఈ పేపర్ కప్స్లో చేస్తాను. ఇక్కడ కట్ చేసినవి బాదం పప్పులు, జీడిపప్పులు తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాను, బెల్లము, ఆయిల్, వాటర్ని మిక్స్ చేసుకోవటానికి. ఇక్కడ నేను బెల్లం అయితే పౌడర్ని తీసుకున్నాను. మీరు కావాలంటే మామూలు బెల్లం అయినా తీసుకొని దాన్ని గ్రేట్ చేసుకొని కొంచెం వాటర్ వేసి స్టవ్ మీద మెల్ట్ చేసుకోండి, తర్వాత వాడండి చల్లారిన తర్వాత. నేనైతే ఇక్కడ టైం లేక పౌడర్ని వాడుతున్నాను, అది కూడా మెల్ట్ చేయలేదు నేను, ఇంకా నాకు టైం లేక డైరెక్ట్గా వేస్తున్నాను. ఈ బెల్లం పౌడర్ని కూడా కొంచెం మెల్ట్ చేసుకుంటే మనం అక్కడక్కడ కొన్ని గట్టిగా ఉంటాయి కదా బెల్లం ముక్కలు, అవి కూడా మెల్ట్ అయిపోతాయి. నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసినా కూడా అక్కడక్కడ చిన్న చిన్నవి ఉన్నవి, అవి తీసి పక్కన పెట్టాను. నేను నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను మఫిన్స్ అనేది. టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్తో టూ కప్స్ గోధుమ పిండి కోసం నేను ఒక కప్పు అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్తో ఒక కప్పు బెల్లం పౌడర్ని తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు అంటే టూ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ కప్తో ఆయిల్ తీసుకున్నాను. అలాగే ఒక కప్పు వాటర్ని వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో ఇది బాగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు పిండి జల్లించుకోవడం కోసం ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని ఒక జల్లెడ పెట్టుకొని ఇందులో టూ కప్స్ గోధుమ పిండిని అయితే వేసుకోవాలి టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్తో. అదే కప్పుతో హాఫ్ కప్ మిల్క్ పౌడర్ని వేసుకుంటున్నాను. ఇక్కడ నేను మిల్క్ అయితే వాడట్లేదు. అలాగే టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్తో గోధుమ పిండి కానీ మైదా కానీ తీసుకుంటే one teaspoon baking powder, one teaspoon baking soda అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను టూ కప్స్ గోధుమ పిండిని తీసుకున్నాను కాబట్టి two teaspoon baking powder, two teaspoon baking soda అయితే వేసుకుంటున్నాను. నేను చాలా వీడియోస్లో చూశాను, ఒక కప్పు మైదా కానీ గోధుమ పిండి కానీ తీసుకుంటే one teaspoon baking powder, half teaspoon baking soda అయితే వేస్తున్నారు. కానీ నాకు మాత్రం క్లాస్లో అలా చెప్పలేదు, రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఎందుకంటే మనం ఎగ్లెస్ కేక్ చేస్తున్నప్పుడు కేక్ రైజ్ అవ్వాలంటే రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోమని చెప్పారు మా మేడం. ఇంకా మీరు ఎవరైనా యూట్యూబ్లో చూసి అదే విధంగా కేక్ చేశారా?
నాకు కామెంట్ చేయండి, మీకు ఎలా వచ్చిందో, కరెక్ట్గా వచ్చిందా. నాది బేకింగ్ క్లాస్ బుక్ అనేది ఊర్లో పెట్టాను నేను అండమాన్ నుంచి వస్తున్నప్పుడు. వచ్చిన తర్వాత ఇంటి దగ్గర సామాన్లు పెట్టాం కదా, నా బేకింగ్ క్లాస్ బుక్ కూడా అక్కడే పెట్టి మర్చిపోయాను నేను. హైదరాబాద్ వస్తున్నప్పుడు తెచ్చుకోలేదు. ఇంకా ఒకరోజు కేక్ చేద్దామని చూస్తే నాకేమో ఆ బుక్ లేదు. చూశాను ఇంట్లో, అది ఊర్లోనే ఉండిపోయింది. ఇంకా నేను యూట్యూబ్లో చూసి చేశాను. Half teaspoon baking soda, one teaspoon baking powder వేసాను ఒక కప్పుకి. నాకైతే కేక్ సరిగ్గా రాలేదు, అది లోపలికి గుంటలాగా వచ్చేసింది. మళ్ళీ రెండోసారి కూడా ట్రై చేశాను, మళ్ళీ కూడా అలాగే వచ్చింది. మీరు ఎవరైనా అలా ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి, మీకు కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. ఇంకా నేను ఊరికి వెళ్ళినప్పుడు నా బేకింగ్ క్లాస్ బుక్ తెచ్చుకున్నాను. దాంట్లో ఎలా అయితే నేను నేర్చుకున్నానో అదే విధంగా చేస్తే నాకు కరెక్ట్గా వస్తుంది ఎప్పుడు. ఇంకా నేను నా మెథడ్లోనే చేసుకుంటాను. అలాగే మనం పిండిలో బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసిన తర్వాత మూడు నాలుగు సార్లు కంపల్సరీగా జల్లించుకోవాలి. అప్పుడే కేక్ అనేది బాగా రైజ్ అవుతుంది, ఎయిర్ గ్యాప్స్ అనేది ఉండకుండా ఉంటాయి. నాకైతే క్లాస్లో ఇలాగే నేర్పించారు. నాకు ఈ మెథడ్లో చేస్తే కరెక్ట్గా వస్తుంది కేక్ అనేది. మీరు కూడా ఒకసారి నా మెథడ్ని ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చేదో నాకు కామెంట్ ఖచ్చితంగా చేసి చెప్పండి, బాగా వచ్చిందా రాలేదా అని. నాకైతే కరెక్ట్గా బాగా వస్తుంది నేను నేర్చుకున్న మెథడ్లో అయితే. అండ్ నెక్స్ట్ పిండి జల్లించిన తర్వాత అది పక్కన పెట్టేసుకొని బెల్లం పౌడర్ని గ్రైండ్ చేసుకున్నాం కదా మిక్సీ జార్లో, ఆ బ్యాటర్ని బౌల్లో వేసి ఆ పిండిని కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. ఒకేసారి పిండి వేసి కలుపుకోకూడదు, అలా కలిపితే ఉండలు కడుతుంది. అందులో నేను ఇక్కడ ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను కదా, నాలుగు బ్యాచ్ల లాగా వేసుకొని కలుపుకున్నాను బ్యాటర్ని. చివరిగా ఎసెన్స్ని కూడా హాఫ్ టీ స్పూన్ అయితే వేసాను. బ్యాటర్లో కొంచెం కొంచెం వాటర్ వేసి రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ మొత్తం వేయకూడదు, అలా వేస్తే పిండి లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. చూసుకొని కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు బ్యాటర్ కలిపిన తర్వాత పక్కన పెట్టి ఇక్కడ నేను మఫిన్స్ ట్రేని అయితే తీసుకున్నాను. ఇందులో సిక్స్ మఫిన్స్ అయితే వస్తాయి. ఈ ట్రే నేను బేకింగ్ మెటీరియల్ షాప్లో అయితే తీసుకున్నాను. ఇక్కడ ఈ లైనర్స్ వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో కొన్నాను. టూ ఫిఫ్టీ రూపీస్కి నాకు ఫైవ్ హండ్రెడ్ మఫిన్స్ కప్స్ అయితే వచ్చాయి, ఈ లైనర్స్ వచ్చాయి. ఆ తర్వాత ఇందులో సెట్ చేసుకొని అన్నీ నా బ్యాటర్ని కొంచెం కొంచెం వేస్తూ హాఫ్ కంటే కొంచెం ఎక్కువగా వేసుకోవాలి, జాగ్రత్తగా వేసుకోవాలి కింద పోకుండా.
నేను కేక్ మెటీరియల్ షాప్లో లైనర్స్ చూశాను, ప్లెయిన్వి. నాకు అక్కడ లైనర్స్ ప్లెయిన్వి అయితే దొరకలేదు, డిజైనర్వి ఉన్నాయి. అవి కొంచెం కాస్ట్ ఎక్కువ అని నేను తీసుకోలేదు. ఇంకా ఈ లైనర్స్ని అయితే ఫ్లిప్కార్ట్లో కొన్నాను, ఇవైతే బాగానే ఉన్నాయి. ఇంకా అలాగే నాకు ఈ బ్యాటర్కి ఇవి సరిపోవు కాబట్టి నేను మళ్ళీ పేపర్ కప్స్లో మఫిన్స్ని చేసుకుంటున్నాను. మా ఫ్రెండ్కి కూడా ఇవ్వాలి, అలాగే పిల్లలు కూడా తింటారు కదా, అందుకని నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయితే చేస్తున్నాను. బ్యాటర్ కలిపిన తర్వాత కట్ చేసి పెట్టిన జీడిపప్పులు, బాదం పప్పులు సగం వేసుకొని సగం పక్కన పెట్టుకోవాలి పైన గార్నిషింగ్ కోసం. మీరు కావాలంటే టూటీ ఫ్రూటీలైనా వేసుకోవచ్చు. మిగిలిన బ్యాటర్ని ఈ పేపర్ కప్స్లలో వేస్తున్నాను. మా ఫ్రెండ్కు అలాగే మాకు కూడా ఇంట్లో కానీ చేస్తున్నాను, అందుకే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయితే చేస్తున్నాను. నేను ఓవెన్ని ప్రీహీట్ చేయటానికి పెట్టాను. నేను వన్ ఫిఫ్టీ డిగ్రీలో టెంపరేచర్ అనేది పెట్టుకోవాలి. అలాగే ఫంక్షన్ మోడ్ వచ్చేసి టోస్ట్ మోడ్లో పెట్టుకోవాలి. టైమర్ వచ్చేసి టెన్ మినిట్స్ అయితే పెట్టాను నా ఓవెన్లో. ఓవెన్ ప్రీహీట్ అయిన తర్వాత మళ్ళీ ఫంక్షన్ మోడ్ అయితే చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫంక్షన్ మోడ్ వచ్చేసి బేక్ మోడ్లో పెట్టుకోవాలి ప్రీహీట్ అయిన తర్వాత. ఎందుకంటే మనం ప్రీహీట్ చేసే ముందు కింద పైన రెండు రాడ్స్ ఆన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కింది రాడ్స్ మాత్రమే ఆన్ చేసి పెట్టుకోవాలి ప్రీహీట్ అయిన తర్వాత. బేక్ మోడ్ అంటే కింది రాడ్స్ మాత్రమే ఆన్ అవుతాయి. అలాగే టోస్ట్ మోడ్ అంటే కింద పైన రెండు రాడ్స్ అయితే ఆన్ అవుతాయి. ఇప్పుడు నేను ప్రీహీట్ చేసిన ఓవెన్లో అయితే ఈ కప్ కేక్ అన్నీ పెట్టుకుంటున్నాను, ఇలా సెట్ చేసుకున్నాను. ఇంకా సెకండ్ బ్యాచ్ అయితే ఇవి అయిపోయిన తర్వాత పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను టైమర్ అయితే టెన్ మినిట్స్ పెట్టాను. ఇంకా ఫంక్షన్ మోడ్ అయితే బేక్ మోడ్లో పెట్టాను. టెంపరేచర్ మాత్రం వన్ ఫిఫ్టీలోనే పెట్టాను. ఇంకా టెన్ మినిట్స్ లోపలే నాకు సెవెన్ మినిట్స్కి అయితే ఈ ట్రేలో పెట్టిన మఫిన్స్ అయితే అయిపోయాయి, బేక్ అయ్యాయి. ఇంకా ఈ కప్స్లో వేసినది, పేపర్ కప్స్లో వేసిన బ్యాటర్ అయితే అది ఇంకా బేక్ అవ్వలేదు, పైన బేక్ అయినలాగే కనిపిస్తుంది. కానీ నేను రెండు ఒకేసారి తీసి చూశాను. ఈ ట్రేలో పెట్టినవి అయితే బాగా బేక్ అయ్యాయి, అవైతే లోపల కొంచెం ఇంకా బేక్ అవ్వలేదు. ఎందుకంటే ఇది కొంచెం బ్యాటర్ ఎక్కువ వేసాం కదా, ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి ఈ పేపర్ కప్స్లోవి బేక్ అవ్వలేదు. అందుకోసం నేను మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ కోసం మళ్ళీ పెడుతున్నాను ఓవెన్లో. ట్రేలో పెట్టినవి అయితే బాగా బేక్ అయిపోయాయి, సెవెన్ మినిట్స్కి అవి బేక్ అయిపోయాయి.
మళ్ళీ అన్నీ ఇలా మళ్ళీ ఒకటి ఫస్ట్ చెక్ చేశాను, అది కొంచెం నాకు బేక్ అయినట్టు కనిపించలేదు. మళ్ళీ రెండోది కూడా చెక్ చేస్తున్నాను. అన్నీ అలాగే ఉన్నాయి. అన్నీ ఇంకా బేక్ అవ్వాలి. ఒక త్రీ మినిట్స్ బేక్ అవుతే సరిపోతాయి. మళ్ళీ ఇలా సెట్ చేసుకొని ఇంకా త్రీ మినిట్స్లో నాకు బాగా బేక్ అయిపోయాయి. ఈ పేపర్ కప్స్లో కూడా ఇవన్నీ మొత్తం ఇంకా బయటికి అయితే తీస్తున్నాను. ఇంకా ఆ తర్వాత సెకండ్ బ్యాచ్ కూడా బ్యాటర్ని వేసుకున్నాను కదా కప్స్లో, అవి కూడా పెట్టేశాను. ఇగోండి నా Muffins అయితే ఇలా వచ్చాయి. ఇంకా ఇప్పుడు వీటిని కాసేపు చల్లారడానికి ఇలా ఒక కాటన్ క్లాత్తో కప్పి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాతనే మనం డిమోల్డ్ అయితే చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసుకోండి. ఆల్ అని నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే Banking గురించి నాకు కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.